మనందరం కూడా జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒకటి పోగొట్టుకున్న వాళ్ళమే. చిన్నప్పుడు పెన్సిల్ అయి ఉండొచ్చు, ఇంకా పెద్ద అయిన తర్వాత టిఫిన్ బాక్స్ అయి ఉండొచ్చు, ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత చెప్పులు అయి ఉండొచ్చు, ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత డబ్బులు అయి ఉండొచ్చు, ఇక పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆస్తి కూడా అయి ఉండొచ్చు. పోగొట్టుకున్న వాళ్ళమే మనం. పోగొట్టుకున్నప్పుడు చాలా బాధ వేస్తుంది, రెండు ఆలోచనలు వస్తాయి. పోయినప్పుడు పోయింది మరీ ఎక్కువ జ్ఞాపకం వస్తుంది, చాలా జ్ఞాపకం వస్తుంది. అది లేకపోతే ఎట్లాగా అనేటువంటి బాధ వస్తుంది. ఉన్నప్పుడు దాని గురించి ఫీలింగ్ ఉండదు, లేనప్పుడు మరీ ఎక్కువ ఉంటుంది ఫీలింగ్. రెండోది ఏంటంటే పోయింది ఇక రాదు, ఇక అయిపోయింది అనేటువంటి బాధ కూడా మనకు ఉంటుంది. ఈరోజు అలాగ పోగొట్టుకున్న దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. డబ్బులు పోతే మళ్ళీ సంపాదించవచ్చు, ఆస్తి పోతే మళ్ళీ సంపాదించవచ్చు, కానీ కొన్ని పోతాయి, అవి మళ్ళీ ఇంకా రావు అనిపిస్తుంది. ఇక్కడే కొంచెం సీరియస్గా అనిపిస్తుంది మీకు, జాగ్రత్త వినండి. ఒకవేళ మీలో ఎవరన్నా శీలాన్ని పోగొట్టుకున్నారనుకోండి, తొందరపాటులో ఉద్రేకంలో పోగొట్టుకున్నారనుకోండి, ఇక రాదు, అది ఇక రాదు. మీలో కొంతమంది ఈరోజు అలాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, నాకు తెలుసు. మీరు పోగొట్టుకున్నారు. అయితే మీతో కూడా కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను, మీకు కూడా ఆదరణ ఇవ్వాలనుకుంటున్నాను, మీకు కూడా ధైర్యం చెప్పాలని ఆశపడుతున్నాను. పోగొట్టుకున్నారు, మళ్ళీ ఇంకెప్పుడు రాదు. రెండోది, మీలో చాలామంది ఈ మాటలు అనేవాళ్ళు, ఒకప్పుడు నేను బైబిల్ బాగా చదివేవాడిని, ఒకప్పుడు నేను ప్రార్థన ఎక్కువ చేసే దాన్ని, ఇప్పుడు అంత భక్తి లేదు, ఇప్పుడు అంత ఉద్రేకం లేదు, ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు, మీటింగులకి రాబుద్ది అవ్వట్లేదు, వచ్చినా ఏదో గడిపేసి వెళ్ళిపోతున్నాను. ఇలాంటి మాటలు ఎప్పుడైనా ఉపయోగించినప్పుడు దాని అర్థం ఏంటనంటే మీరు భక్తిని కోల్పోయారు. భక్తి, దేవునితో మీకుండేటువంటి సహవాసాన్ని కోల్పోయారు.